హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే నేనైతే బెల్లం గవ్వలు చేస్తున్నాను అనమాట. ఇంకా మొత్తానికైతే ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకొని ఒక గంటెడైతే నెయ్యిని ఇలా కాచి ఇందులో అయితే గోధుమ పిండిలో వేస్తున్నాను అనమాట. కొంచెం చిటికెడంత ఉప్పు వేయాలి, కొంచెం చిటికెడంత తినే సోడా వేయాలని అయితే చెప్పింది అమ్మ. ఇంకా మొత్తానికైతే అమ్మతోనే చేపిస్తున్నాను అనమాట. మా అమ్మ చాలా బాగా చేస్తుంది గవ్వలు అనేటివి. ఇంకా వీటిని అయితే పిండి తడుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత నానిన పిండిని చిన్న చిన్న ముద్దల్లా కట్టుకోవాలన్నమాట. ఇక ఎక్కువ మటుకైతే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చెక్కలు చేసే గవ్వలు ఉంటుండే అనమాట. మా చిన్నతనంలో అమ్మ బాగా చేసేది ఇవన్నీ. సో నా దగ్గర లేదు అని అంటే ఇంకా కొత్త దువ్వెన ఉంటే తీసుకురా, దాంతోనైతే చేద్దామని అమ్మ అయితే ఒక సలహా ఇచ్చిందనమాట. సో మొత్తానికైతే నేనైతే ఇంకా గవ్వలనైతే ఇలా చేసి చాటలో వేసి అయితే ఆరపోస్తున్నాను అనమాట. నేను అమ్మ కలిసి అయితే చేసామన్నమాట. ఇంకా బెల్లం గవ్వలు అనేటివి చాలా బాగుంటాయి. ఇక మొత్తానికైతే ఇలా అన్నీ చేసి ఒక పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే నాకు ఇవి కొంచెం కలర్ఫుల్గా కావాలంటే కొంచెం పిండిలో కొంచెం పసుపు అయితే వేసి ఇలా ఎల్లో కలర్ అయితే వేసి చేసామన్నమాట. చూడడానికి చాలా బాగుంది కదా కలర్ అని. ఇంకా మొత్తానికైతే ఇలా పెద్ద పండ్ల సైడ్ అయితే ఇలా మన పిండిని మన బొటన వేలుతోనైతే ఇలా అనాలని అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా మటుకైతే అందరికీ తెలుసండి గవ్వలు అనేటివి, చాలామంది కూడా చేసుకుంటూ ఉంటారు. దీంట్లో రెండు రకాలు చేస్తారు, చక్కెర గవ్వలు, బెల్లం గవ్వలని. ఇక ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే చక్కెర అంత మంచిది కాదు కాబట్టి బెల్లం తీసుకోవాలి. సో ఇప్పుడు అయితే ఇవి బాగా వచ్చాయి. మొత్తానికైతే ఇలా చేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకొని, ఇంకా నేను ఆయిల్ కాగిందో లేదో అని అయితే ఒకటైతే వేసి చూస్తున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది. ఇలా కొన్ని కొన్ని అయితే ఇందులో వేసి అయితే చేస్తున్నాను అనమాట. ఇక ఇవి కొంచెం సిమ్లో పెట్టేసుకొని అయితే మన గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే తీసేయాలని అయితే చెప్తుందమ్మ. సరే అని అంటున్నాను అనమాట. ఇలా ఇప్పుడు వేసినాక ఒకసారి అయితే తిప్పుతూ ఉన్నాను ఇలా. ఇంకా మొత్తానికి వీటిని మంచిగా నూనెలో ఉడికించాలన్నమాట. ఇంకా నేనైతే ఇప్పుడు బెల్లం తీసుకున్నాను. ఇది వచ్చేసి డీమార్ట్లో బెల్లం పౌడర్ అమ్ముతున్నారు కదా, ఇంకా దాన్ని అయితే తీసుకున్నాను అనమాట. సో వీటిని అయితే ఇప్పుడు గోల్డెన్ కలర్లోకి రాగానే అయితే తీసేసుకొని ప్లేట్లోకి పెట్టుకుంటున్నాను ఒక్కొక్క పక్కకి. ఇలా అన్ని గవ్వలు నూనెలో వేయించుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యిలో కూడా వేయించుకుంటారనమాట. సో నేనైతే ఇక్కడైతే నూనెలోనే వేయించుకున్నాను. నేను చెప్పాను కదా ఇంతకు ముందుకైతే పసుపు వేసి చేశానని, ఇంకా వాటిని కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా అవి తర్వాత ఇప్పుడు ఇవన్నీ డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇలా అయితే ఒకదాని వెనుక ఒకటైతే అన్నీ వేసి అయితే డీప్ ఫ్రై చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. చూసారా ఇక్కడ ఎంత బాగా వచ్చాయన్నమాట. ఎక్కువ కూడా కాలితే అంత బాగుండదని చెప్పింది అమ్మ. ఇక మొత్తానికైతే మన గవ్వలను అన్నిటిని అయితే చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మనము పావు కిలో బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇక మొత్తం ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఈక్వల్ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. నేను కొంచెం నార్మల్గా ఉండాలని అయితే పావు కిలో బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఇంకా పావు కిలో బెల్లం తీసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే వేసి ఇక్కడైతే పాకం చేస్తున్నాం అనమాట. ఇలా ఇక పాకంలో కొంచెం ఇలాచి పౌడర్ని అయితే వేసాను అనమాట. ఇక కలుపుతూ ఉన్నాము. ఇంకా పాకం రావాలి కదా, కొంచెం తీగ పాకం వస్తే చాలు అని చెప్పిందమ్మ. మరి ఎక్కువ ముదురు పాకం కూడా అవసరం లేదని. ఇంకా రాలేదు అని అంటున్నాను అనమాట. ఇక చెక్ చేస్తూనే ఉండాలి ఇలాంటివి ఏమన్నా చేసినప్పుడైతే, ఎక్కువగా అయిపోయినా కష్టమే పాకము. సో మొత్తానికైతే లేత పాకం అయితే రావాలని చెప్పింది. ఇలా చూస్తూ ఉన్నా, వాటర్లో వేసుకుంటూ అప్పుడప్పుడు చూస్తూ ఉంటే ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది అన్నట్టు అయిపోయింది అనమాట. మొత్తానికైతే మన పాకం అయితే ఫైనల్గా అయితే వచ్చేసింది అనమాట. ఇలా వేసుకుంటే కొంచెం ముద్దలాగా వస్తే మనకు పాకం అనేది వచ్చినట్టు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మన పాకం అయితే రెడీ అయిపోయింది అనమాట. కొన్నిసార్లు ఇలాంటి పిండి వంటలు చేసినప్పుడు అయితే, ఇలా పాకం వంటలు చేసినప్పుడు అయితే జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే రాలేదనుకో చేసిందంటే వృధా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక గవ్వలకైతే ఈ పాకాన్ని పట్టించేసేయాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఒక గిన్నెలో అన్నీ చేసిన గవ్వలను అయితే వేసేసుకొని ఈ పాకాన్ని మొత్తాన్ని అయితే గవ్వలకి ఇలా పట్టించేస్తున్నాను అనమాట. దీన్ని ఇలా పట్టించి కొద్దిసేపు అయితే వదిలేస్తే అవన్నీ మంచిగా పట్టుకుంటాయి, తింటుంటే తీయగా ఉంటాయి అని అయితే చెప్తుంది అనమాట. సో మొత్తానికైతే మన బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. మీకు ఎలా అనిపించిందో కానీ నాకైతే చాలా చాలా ఇష్టం అండి ఇవి. ఇంకా మా చిన్నప్పుడైతే అమ్మ ఇవి ఎక్కువగా చేసి డబ్బాలో పెట్టేస్తుండే అనమాట. ఇక ఇప్పుడైతే నేను మా పిల్లలకైతే స్నాక్స్ కింద అయితే స్కూల్కి పెట్టొచ్చు అని అయితే చేపించాను అనమాట. సో చూపిస్తుంది అనమాట ఇంకా ఇవి ఆరాలని. ఫైనల్గా అయితే ఆరితే ఇలా ఉంటున్నాయి అని అయితే మీకు చెప్పాను. ఎలా అనిపించింది మా వీడియో?